Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్పు ఆవ పచ్చడి అండి. దీన్నే మనం నువ్వుల పచ్చడి అని కూడా అంటాం. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ పచ్చడిని ఈసారి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. కారం తినని వాళ్ళు ఈ పచ్చడిని ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, అండ్ ఇది మనకి టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా 1 కేజీ ముక్కలకి పావు కేజీ నువ్వులు పడతాయండి. వాటిని ఇలా వేయించుకోండి. చూడండి, మనం ఇలా ప్రెస్ చేస్తే పొడిలాగా అవ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇలా పొడిలాగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ని కొంచెం వేడవ్వనివ్వండి. వేడైన తర్వాత దీంట్లోకి ఆవాలు ఒక 2 చెంచాల వరకు వేసుకోండి. అవి వేగిన తర్వాత జీలకర్ర ఒక 2 స్పూన్స్, ఈ రెండింటిని వేగనివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోకి ఒక 2 లేదా 3 చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి అయితే, పెద్ద స్పూన్తో అయితే 1 స్పూన్ ఫుల్గా వేసుకోండి. అది వేగిన తర్వాత పసుపు 1 స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకు ఆయిల్ అనేది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. చట్నీకి వేడి అస్సలు ఉండకూడదు. వేడిగా ఉంటే చట్నీ అనేది మనకు పాడవుతుంది, ముక్క మెత్తపడుతుంది. ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లగైన తర్వాత మాత్రమే మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ చల్లగైన తర్వాత చూపిస్తున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ పొడిని వేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 to 5 spoons వరకు ఆవాల పొడి వేసుకోండి. 4 లేదా 5 చెంచాల ఆవాల పొడి వేసుకున్న తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఒక 2 చెంచాలు, ఒక పావు కేజీ వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపిన తర్వాత మామిడి ముక్కలను వేసుకోండి. మామిడి ముక్కల్ని మీరు కట్ చేసిన తర్వాత నీట్గా కడిగేసి మొత్తం తడి పోయిన తర్వాత మాత్రమే చట్నీని ప్రిపేర్ చేసుకోండి. మామిడి ముక్కలకు తడి అనేది ఉండకూడదు. ఫ్యాన్ గాలికి పెట్టేసి తడి ఆరిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. తడి ఉంటే చట్నీ అనేది పాడవుతుంది.
ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోండి. మనం ఒక 2 డేస్ తర్వాత కనుక వీటిని టేస్ట్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ బాగా కలిసిపోతాయి కాబట్టి అప్పుడు టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. అలాగే ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి మీరు దీన్ని చట్నీని ప్రిపేర్ పెట్టేసేయండి. అలా అయితే మనకు 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. స్టీల్ దాంట్లో పెట్టకూడదండి, ప్లాస్టిక్ అయినా గాజు దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.